నేడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ కానున్నారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. మంగళగిరి జనసేన కార్యాలయంలో పవన్తో సమావేశం కానున్నారు. ఇక పవన్ను కలిసిన అనంతరం భవిష్యత్ కార్యాచరణను ప్రకటించనున్నారు బాలినేని. బాలినేని ప్రకటనపై రాజకీయాల్లో ఉత్కంఠ నెలకొంది. నేడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ కానున్నారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. మంగళగిరి జనసేన కార్యాలయంలో పవన్తో సమావేశం కానున్నారు. ఇక పవన్ను కలిసిన అనంతరం భవిష్యత్ కార్యాచరణను ప్రకటించనున్నారు బాలినేని. బాలినేని ప్రకటనపై రాజకీయాల్లో ఉత్కంఠ నెలకొంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
వరలక్ష్మి, గత కొంతకాలంగా జరుగుతున్న ప్రచారానికి తెరదింపుతూ నిన్న సాయంత్రం మాజీ మంత్రి వైఎస్ఆర్ సిపిలో ముఖ్య నేతగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. తన రాజీనామా అనంతరం తన రాజీనామా లేఖను జనసేన జగన్ కు పంపించారు. ఏదైతే బాలినేని తన రాజీనామా అనంతరం జనసేన పార్టీలో చేరతారని చెప్పేసి ఆ తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో మాజీ మంత్రి బాలినేని భేటీ కానున్నారు. ఉదయం పదకొండు గంటల సమయంలో మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ తో బాలినేని భేటీ జరగనున్నట్లుగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ తో భేటీ తర్వాత తన రాజకీయ భవిష్యత్ కార్యాచరణపై బాలినేని ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే బాలినేని ప్రకటనపై రాజకీయ వర్గాల్లో మాత్రం ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. గత కొంతకాలంగా వైసీపీలో అసంతృప్తిగా ఉన్న బాలినేని ఇటీవల జగన్ కలిసిన సమయంలో కూడా వైసీపీలో ఉండలేనని చెప్తూనే పార్టీలో సీనియర్ నేతగా ఉన్న తనకు విలువ లేకుండా పోయిందని బాలినేని జగన్ కు చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన బాలినేని ఆ తన రాజీనామా లెటర్ లో కొన్ని అంశాలను పేర్కొన్నారు. కొన్ని కారణాల రీత్యానే పార్టీని వీడుతున్నట్లు ఆ లెటర్ లో చెప్తూనే జగన్ కు బంధువైన బాలినేని తన రాజీనామా లెటర్ లో రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరని చెప్తూనే పార్టీలో జగన్ తీసుకున్న నిర్ణయాలు సరిగ్గా లేనప్పుడు ఆ నిర్ణయాలను కూడా తాను వ్యతిరేకించానని, ఈ నేపథ్యంలోనే తాను చెప్పిన నిర్ణయాలను పరిగణలోకి తీసుకోలేదని బాలినేని చెప్పుకొచ్చారు. ఈ తరుణంలోని ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకున్న కొన్ని నిర్ణయాల నిర్ణయాలతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటు ప్రకాశం జిల్లాలో నష్టం చేకూరిందని చెప్పుకొచ్చారు. ఏదైతే తన రాజకీయాల్లో ఇప్పటి వరకు తన రాజకీయ చరిత్రలో ఇంతవరకు ఐదు సార్లు ఎమ్మెల్యేగాను రెండు సార్లు మంత్రిగాను పనిచేశానని, రాజకీయాల్లో తనకు రాజకీయాలకు తాను ఎంతో విలువిస్తానని చెప్తూనే ప్రస్తుత రాజకీయాల్లో ఇటు భాషతో పాటు అటు హుందాతనంగా గౌరవంగా ఉండాలని, రాజకీయాల్లో విలువలు కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి బాలినేని చెప్పుకొచ్చారు. అయితే ఈ నేపథ్యంలో ఇటు కొన్ని కారణాలతో రీత్యాన్ని పార్టీ విడతానని చెప్తున్న బాలినేని తన రాజీనామా లెటర్ను జగన్ కు పంపించారు. మరోవైపు బాలినేనికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. గతంలోనే పవన్ కళ్యాణ్ చేసిన చేనేత వస్త్రాల ఛాలెంజ్ కు బాలినేని స్పందించారు. దీంతో పాటు ఒక కేసు విషయంలో తనకు ఆయన ఎంతో సహకరించారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బాలినేని వంటి మంచి నాయకులు ఉన్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ కూడా కొన్ని సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఈ రోజు పవన్ కళ్యాణ్ తో ఆ బాలినేని జరుగు భేటీ జరుగుతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కి ఏదైతే అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బాలినేనికి తన పార్టీలో ఎలాంటి క్యాడర్ ఇస్తారు అయితే దానిపై చర్చ జరుగుతుంది. అయితే బాలినేనికి గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల ఇన్ఛార్జి బాధ్యతలను ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా ప్రస్తుతం ప్రస్తుతం అయితే చర్చ జరుగుతుంది. మరోవైపు ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కేడర్ కూడా బాలినేని చేరికను మాత్రం స్వాగతిస్తుంది. నిన్న రాత్రి బాణాసంచా కాల్చి తమ బాలినేని రాకనుతో రాక పట్ల తన హర్షాన్ని వ్యక్తం చేశారు. బాలినేని చేరికతో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కలిసి వస్తుందని చెప్పేసి ఇటు జనసేన ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ బలోపేతానికి బాలినేని కలిసి వస్తాడని చెప్పేసి జనసేన కేడర్ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేపి వ్యక్తం చేసింది. అయితే జనసేన పార్టీలో తో పాటు ఇటు జిల్లాతో రాష్ట్ర రాజకీయాలతో సీనియర్ నేతగా ఉన్న బాలినేని జనసేన పార్టీలో చేరిన తర్వాత వైసీపీ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు వస్తాయనే దానిపై ఇటు రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బాలినేనికి అనుకూలంగా ఉండే నేతలు, దీంతో పాటు వైసీపీలో ప్రస్తుతం ఉన్న మాజీ ఎమ్మెల్యేలు కూడా జనసేన పార్టీలో వస్తారా వస్తారా అనే దానిపై జోరుగా చర్చ జరుగుతుంది. బాలినేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నేతలను ఆ జనసేన పార్టీలో చేరుస్తారనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలోని ఇటు బాలినేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి జనసేన వైపు వెళ్లిన తరుణంలో వై ప్రకాశం జిల్లా వైసీపీకి ఈ ఎఫెక్ట్ ఎంతో ఉంటుందని చెప్పేసి చెప్తుంది. ఇప్పటికే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బాలినేని కూడా రిజైన్ చేయటం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోలుకోలేని దెబ్బగా ఇటు ఆ రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మొత్తంగా బాలినేని వైసీపీని వీడి జనసేనలో పార్టీ చేరడం పట్ల చేరడంతో ఇటు వైసీపీ కేడర్లో కూడా ఆందోళన నెలకొంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్య నేతలు ఒక్కొక్కరుగా బాలినేని వెంట నడుస్తారని చెప్పేసి అభిప్రాయం వ్యక్తమవుతుంది. Varalakshmi.
Right Sudhakar, thank you.